Hello all, welcome back our channel. చీరలు చూడగానే సీజన్ లేకపోయినా కానీ రీజన్ లేకపోయినా కానీ ఆడవాళ్ళకు బట్టలు కొనాలంటే సీజన్ లేకపోయినా పర్వాలేదు, రీజన్ లేకపోయినా పర్వాలేదు కదా. అలాగే <laughs> మేము షాపింగ్ అనేది అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాం అనమాట. ఈ షాపింగ్ ఎప్పుడు అనేసి నేను వీడియోలో అయితే చెప్పేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కూడా ఒక చిన్న లైక్ అయితే చేసి వీడియోని ఫుల్గా అయితే చూడండి. వీడియో షాపింగ్ అని వెళ్తే ఏంటంటే మా చిన్నోడు నిద్రపోయాడు అనమాట. మంచిగా ఎంజాయ్ చేస్తాడు కదా అవన్నీ చూడడానికి అనేసి అని అనుకున్నాను నేను, కానీ మంచిగా నిద్రపోయాడు. అసలు షాపింగ్ స్టార్టింగ్ నుంచి చాలాసేపు ఒక టూ అవర్స్ దాకా నిద్రపోయాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా చెల్లికి అయితే ముందు సెలెక్ట్ చేస్తున్నాము. శారీ టైప్ అనమాట, త్రీ వన్ మినిట్ శారీ అంటారు కదా ఆ టైపు ఇదైతే. అంటే శారీ టైప్ కాదు కానీ పైన బ్లౌజ్ అది వచ్చేసి వేరేగా ఉంది. ఇక్కడ టూ త్రీ కలర్స్ అయితే చూసాం మేము. ఆ కలర్స్లో బ్లాక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ముందు వెళ్ళింది ఏంటంటే మా పిల్లల కోసం అనేసి నేను శారీస్ తీసుకున్నాను. ఫస్ట్ రఫీ షాప్లోకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ తీసుకొని వచ్చేసిన తర్వాత అప్పుడు మా చెల్లి కోసం అనేసి అని వెళ్ళాము, ఆ షాప్లోకి వెళ్ళాము. ఆ షాప్లోకి వెళ్ళిన తర్వాత సెలెక్ట్ చేసుకున్నాము.
చిన్నగా బాయి తీసి పెడితే అయిపోతుంది.
మళ్ళీ వేరే దగ్గర కూడా చూద్దాము అనేసి అని వేరే షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంతలోపు ఏం చేసామంటే పక్కనే ఇక్కడ గాజుల షాప్ ఉంటే గాజుల షాప్లోకి అయితే వచ్చామన్నమాట.
ఇది ఇలా సెట్ లాగా తీసుకోవాలండి. పీస్.
సింగిల్ పీస్ పదిహేను రూపాయలు. ఇలా బ్లాక్ కావాలన్నా ఉంది. ఇలా స్టోన్ నుంచి. ఓ సారీ.
ఏ చిన్నోడు అబ్బాయి లే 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 పైకి లే
ఓయ్ ఏయ్
చిన్నోడు. రెండు తీసుకున్నాను, వైట్ తీసుకున్నాను.
ఆ పిల్లగా బయట తీసుకోమను.
అక్క, బ్లాక్ బాక్స్ ఎక్కడ ఉందక్క?
ఉండాలి, టూ సిక్స్లో ఉంటాయి.
చిన్న stone
size
two four
two four ఉండదుగా, టూ సిక్స్ అయితే మొన్న నెత్తావుగా.
two two కోసం ఎదుకో
దీని సైజ్ ఎంత? కలర్ ఏంటి?
ఈ సైజులో ఉన్నాయి కదా.
డ్రెస్సా? అంగో ఆ గాజులు ఉన్నాయి చూడు,
ఇదా
సైజు
ఆ కలరు ఆ
ఇదా
టూ ఫోర్ అసలు రానే రాలా.
కలరు పింక్, అది పింక్ తీసేసుకో, దేని మీదకైనా సెట్ అయిపోద్ది.
మల్టీ కలర్ తీసేసుకున్నాను. ఇదైతే సింగిల్ రెండిట్ల మీద కొంచెం
అందులో కలర్ టూ ఫోర్ ఎందులో ఉంది?
అది వన్ ట్వంటీలోని శ్రీకృష్ణ గోధుమ ఉంది కదా, ఏం కలర్ ఉన్నట్టుంది?
ఇలా వస్తుంది.
స్టోన్ టైప్. ఒకసారి ఒక బాక్స్ సైజ్ చూడు, సెట్ అయింది.
నువ్వు నీకా
అమ్మకి పొద్దున్న మూడు బాబు లెక్కలో చాలా తేడా వస్తుంది.
తాగుతున్నాం.
నిన్న అరవై ఐదు రూపాయలు టీలా.
ఏం సరే.
తీసుకో.
కలర్ ఇక్కడ ఉంది కానీ సైజ్ టూ సిక్స్ ఉంది. టూ ఫోర్లో అసలు రాలేదు.
అదేం పెద్ద హైట్ ఏం కాదు.
తీసుకొని
రేటే కదండి, మీడియం మీనే.
లేకపోతే బ్లూ అయినా తీసుకో.
ఇది ఎలాగ లాంగ్ వస్తుంది, సన్న వస్తుంది.
అదొకటి ఇదొకటి వేసుకుని చూడు, అప్పుడు నీకు ఏది ఆ కలర్.
ఇది కొన్ని ఈ ఎలాస్టిక్ పోయిందంటే చెప్పుకుంది. బ్లూ ఏ ఉన్నట్టు
తర్వాత అయితే మాకు చెప్పుల సెలక్షన్స్కి అయితే వచ్చామన్నమాట.
నాలుగు యాభై తీసుకోండి అంకుల్ గారు.
చెప్పులు ఏది తీసుకోవాలి ఏంటని మా చెల్లి కోసం సెలెక్ట్ చేసింది. మా అంకుల్ గారు ఏమో రేట్ ఎక్కువ చెప్పేస్తున్నారు అనమాట. మేము ఫోర్ ఫిఫ్టీకి ఇమ్మనేసి అని ఇక్కడ బేరం ఆడుతున్నాము మా చెల్లి నేను కూడా. అంతలోపు నేనైతే అద్దంలో ఫోటో తీస్తున్నాను అనమాట. మా చిన్నోడికి అయితే ఒక పాప్కార్న్ అయితే కొనేసి ఇచ్చామన్నమాట, అది తినమనేసి అని. మా చెల్లికి షాపింగ్ అయ్యే లోపు అయితే మేము మళ్ళీ మధ్యలో ఇక్కడ గిఫ్ట్స్ కోసం అనేసి అయితే వచ్చాము మేము ఇక్కడ. అంటే సండే స్కూల్ సబ్ స్కూల్ పిల్లలకి గిఫ్ట్ కొనడానికి అనేసి అని వచ్చామన్నమాట. స్టీల్ షాప్కి అయితే వచ్చాము. ఇందులో అంటే హోల్సేల్ లాగా మనకి పీసెస్ పీసెస్ ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ అయితే ఇస్తూ ఉంటారు అనమాట. మనము స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ మనకి ఏది కావాల్సి అది సెలెక్ట్ చేసుకొని మనం రేట్ అయితే మాట్లాడుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ వచ్చినప్పటికి మళ్ళీ పడుకున్నాడు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు పడుకున్నాడు. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళినప్పటికి మళ్ళీ లేస్తాడు అనమాట. అలా అయితే చేశాడు మా చిన్నోడు ఈ రోజు. ఎత్తుకొని ఎత్తుకొని మా చెల్లి నేను అలసిపోయాం చాలా కూడా. ఈ షాప్స్లో ఏంటంటే మనం చాలా తెలివిగా మాట్లాడాలన్నమాట. అంటే వాళ్ళు ఉన్న రేట్ కన్నా డబుల్ వేసి చెప్తారు మనకి, ఎందుకంటే మనం ఎలాగో బేరం ఆడతామని వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇక్కడ ఈయన గారు ఈయన ఈ అంకుల్ గారు కూడా పాస్టర్ అంట, ఆయన కూడా కూర్చున్నారనమాట. ఆంటీ గారు వాళ్ళు కూడా గిఫ్ట్స్ తీసుకోవడానికనే వచ్చారు. వాళ్ళు ఏంటంటే హాట్ బాక్స్ టైప్ తీసుకున్నారు. మేమైతే బాక్సెస్ టైప్ సింగిల్ సింగిల్గా ఉంటాయి కదా, వాటిలోనే మీకు చూపిస్తాను చూడండి. ఇటు సైడ్కు ఉన్నాయి అనమాట. దాంట్లో ఏంటంటే ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న చాలా మట్టుకు కూడా చాలాసార్లు ఇచ్చేసారనమాట. అందుకని మేము కొత్తగా ఇప్పుడు లేటెస్ట్ డిఫరెంట్గా వచ్చిందని అయితే చూస్ చేసుకున్నాము పిల్లలకి ఇవ్వడానికి అనేసి అని. అది అయిన తర్వాత మళ్ళీ మేము ఇది అయిన తర్వాత ఏంటంటే బుక్ షాప్కి కూడా వెళ్ళామన్నమాట. ఇలాగా ఈ రోజు మొత్తం చాలా చోట్లకైతే వెళ్ళాము, తిరిగాము. అంటే అన్నీ ఒకేసారి సెలెక్ట్ చేసుకోవడము, తీసుకోవడము, పికప్ చేసుకొని అవన్నీ తీసుకొని మళ్ళీ ఇంటికి రావడం అయితే జరిగిందనమాట. అంటే ఏంటంటే ఇది నేను రేట్ గురించి చెప్తున్నాను మీకు. రేట్ గురించి ఏంటంటే మనము వాళ్ళు అడిగిన దానికి మనం సగం అడగాలన్నమాట. అలా అడిగితే ఏంటంటే ఇది అప్పుడు వాళ్ళు కరెక్ట్ రేట్ అయితే చెప్తారు మనకి, కరెక్ట్ కూడా చెప్పరు. వాళ్ళకి వాళ్ళకి వచ్చే మార్జిన్ వేసుకునే చెప్తారు. ఇంకా మాకైతే కొంచెం పర్లేదు, బాగానే తగ్గించి ఇచ్చారనమాట. ఇంకా లాస్ట్కి మళ్ళీ మా చిన్నోడు ఇక్కడ మా పులి మళ్ళీ మళ్ళీ మేలుకుందనమాట. ఇక్కడ ఇంకొక షాప్కి వచ్చాము. చెప్పాం కదా ఆ చెప్పుల షాప్కి అనేసి. మళ్ళీ అది అయిన తర్వాత మళ్ళీ ఇంకొక మా చిన్నోడికి తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. మా చిన్నోడికి ఏంటంటే ఇలాగ పాప్కార్న్ కొనేసి ఇస్తే కొంచెం ఆడుకుంటాడు కదా అనేసి అని పాప్కార్న్ అయితే కొనేసి ఇచ్చాము.
ఇంకా మా చెల్లికి ఏంటంటే ముందు బ్లాక్ చూసాం కదా, ఇది ఫస్ట్ చూసాం అనమాట. ఇది తర్వాత ఇంకొక నావీ బ్లూ ఉంది, నావీ బ్లూ ఒకటి, ఇది మెరూన్ టైప్ ఉంది ఇది ఒకటి, అలాగే బ్లాక్ ఒకటి, మూడు చూసాము. ఇది ఏంటంటే దీంట్లో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, అంటే బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది అనమాట. అలాగే చున్నీ ఉంటుంది కదా, చున్నీ కూడా చాలా లాంగ్ అయితే వచ్చింది దీనికి. బ్లాక్ దానికి ఏంటంటే బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ వచ్చింది, మళ్ళీ ఇంకా చున్నీ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది, అంటే కొంచెం చిన్నగా వచ్చింది అనమాట.
చూడు,
ఇంకా నచ్చిన కలర్ తీసుకోవాలి కాబట్టి మా చెల్లి అయితే బ్లాక్ తీసుకుంది.
ఇదిగో చిన్నోడు.
ఇంకా మా చిన్నోడు కోసం బట్టల కోసం అనేసి అని వచ్చామన్నమాట. అలాగే మా తమ్ముడు వాళ్ళ పిల్లలు కూడా బట్టలు కొనడానికి ఇంకొక షాప్కి అయితే వచ్చాము, కిడ్స్ వేర్లోకి వచ్చాము. ఇక్కడ మా చిన్నోడు అల్లరి అయితే మామూలుగా ఉండదన్నమాట. అక్కడ ఉన్న బాక్సెస్ అన్నీ తీసేసి చూసేసి అలా పడేస్తాడు ఇలా పడేస్తాడు, అన్నీ లాగడం చేయడం, ఇలా చాలా కంగారు కంగారు పనులు అయితే చేశాడు మా చిన్నోడైతే ఇక్కడ.
దొల్లే. కాదు, అక్కడ ఉంది.
ఇంకా నాకు పెద్ద తలకాయ నొప్పి పని ఏదన్నా ఉంది అని అంటే మా చిన్నోడికి బట్టలు సెలెక్ట్ చేయడము. ఏంటంటే ఇలాగ ఇప్పుడు వేసుకున్నాడు కదా, అలాగా షార్ట్ ఒకటి, ఆ టీ షర్ట్ లాంటిది ఒకటి వేసేస్తే అలాగే హ్యాపీగా ఉంటాడు.
హలో హలో,
కానీ ఇంకా వేరే ఏమన్నా ఫుల్ హ్యాండ్స్ కానీ కోట్ టైప్ కానీ అలాంటివి ఏమన్నా వేసామంటే, ఫుల్ హ్యాండ్ షర్ట్స్ కానీ అలాంటివి ఏమన్నా వేసుకున్నా తీసుకున్నా అస్సలు అవి వేసుకోడు, ఉంచుకోడు అనమాట.
రెడీ చిన్నోడు తీసుకుంటున్నాను. ఆ నాలుగు వందల ముప్పై ముప్పై ఆ నాలుగు వందల ముప్పై.
ఇంక ఇవి చూడండి ఇక్కడ పక్కన తీసారు చూసారు, పక్కన బట్టలన్నీ అవన్నీ కూడా సగం వరకు మావాడు కోసం తీసినవి అనమాట. అవన్నీ ఇవేం నచ్చలేదు అంటున్నాడు. ఇంకా అంటే ముందుగానే వేసుకోడు కదా. ఇంకా నేను కూడా ఇలాంటివి చాలా ఉన్నాయి, కొత్తవి కూడా ఉన్నాయి, వేయట్లేదు వాడికి. అందుకనేసి నేను ఇలాంటివి ఎందుకులే అనేసి అని సింపుల్గా తీద్దామని అనుకున్నాను.
వీడియో తీస్తున్నా, వాయిస్ వినపడుతుంది.
ఇంకేమో ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత ఏమన్నా వేసుకుంటాడేమో చూడాలి. ఇంకా ఇప్పుడైనా ఏంటంటే ఉన్న వాటికి కూడా వేయడానికి ఏంటంటే అదిగో వాళ్ళు తీసేసుకుంటారంట, వీళ్ళు తీసేసుకుంటారు, నీ బట్టలు వద్దా అనేసి అని అంటే అప్పుడు తీసుకుంటాడు అనమాట, అప్పుడు వేసుకుంటాడు. అందుకనేసి నేను ఏం చేశానంటే ఇలా సింపుల్గా ఉండే ఒక shirt, T shirt, top and bottom తీసుకున్నాను. అలాగే ఇంకొకటి విడివిడిగా కూడా ప్యాంట్ సెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అలాగైతే ఈ సమ్మర్కి సమ్మర్కి సారీ ఈ పండుగకి అయితే అలా కొనేసాను బట్టలు. అలాగే మళ్ళీ తర్వాత ఇంకొక షాప్కి వెళ్ళేసి ఏంటంటే పంచ ఆల్రెడీ మీరు వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ చూసి ఉంటారు, నేను పెట్టే స్టేటస్లో ఉంటుంది, అలాగే వీడియోస్లో కూడా ఉన్నాడు కదా. పంచి తీసుకున్నాను అనమాట. అంటే పంచి ఇప్పుడు దాకా కొనలేదు చిన్నడికి, అంటే పుట్టినప్పుడు గురించి కూడా ఇప్పుడు దాకా కొనలేదు. పైజామా టైప్ ఉంటుంది కదా అలాంటివి వేసాను కానీ పంచలు అసలు వేయలేదనమాట. సరే సరదాగా కొందాము, వేసుకుంటాడో వేసుకోడో అన్నట్టు కొన్నాను నేను. కానీ చాలా ఇష్టంగా వేసుకున్నాడు, బాగానే ఉంది కూడా, వాడికి బాగా సెట్ అయిందనమాట. ఇంకా నేనైతే ఏం నచ్చట్లేదు అనేసి మా చెల్లితో అయితే చెప్పేసి నవ్వుతున్నాను అనమాట. ఇంకా మొదలుపెట్టాడు, అమ్మ వెళ్ళిపోదామమ్మ వెళ్ళిపోదామమ్మ వెళ్ళిపోదామా అని.
ఆపుతలేదా?
ఇంకా పిల్లలతో వచ్చిన తిప్పలే ఇవన్నమాట.
ఆపేమని చిన్న మమ్మీ ఆపు అయితే
ఎక్కడికైనా వెళ్ళామంటే నిల్చొని నీళ్ళు తాగినవారు, కూర్చొని టిఫిన్ తిన్నవారు అన్నట్టు ఉంటుంది.
చిన్న మమ్మీ ఆపు అన్నాడు.
ఇగోండి అవన్నీ వాటి మీద కూర్చుంటున్నాడు, అవన్నీ పడ్డాయి అనేసి లేచి మెల్లగా నా దగ్గరికి వచ్చేస్తున్నాడు అనమాట. మళ్ళీ తర్వాత మా తమ్ముడు వాళ్ళ పిల్లలు కూడా బట్టలు సెలెక్ట్ చేసాము. చాలా అంటే చాలాసేపు అయిందనమాట, చాలా లేట్ కూడా అయిపోయింది.
సరే, బాయ్.
ఆ పిల్లకాయలను చూసారా, బట్టలు సెలెక్ట్ చేసుకుంటారా అంటే ముగ్గురు ఒక చోట చేరి మూడు గొర్రెల్లాగా అరుస్తున్నారు అనమాట. ఆయ్ అని ఏదేదో పాట పాడుతున్నారు కానీ నాకేం అర్థం కాలేదు. ఇంకా మా బుడ్డదానికి ఇక్కడ బుడ్డది ఉంది కదా, దానికైతే బట్టలు సెలెక్ట్ చేసాము. బట్టలు సెలెక్ట్ చేసాము కానీ చాలాసేపు పట్టేసింది అనమాట. అంటే కరెక్ట్ సైజ్ దొరుకుతుంటే కరెక్ట్ కరెక్ట్గా మంచిగా సెట్ అయ్యే కలర్ దొరకట్లేదు. కలర్ దొరుకుతుంది కదా అనుకుంటుంటానేమో అది సెట్ అవ్వట్లేదు అనమాట. ఇలా దానికోసమని చాలా చాలా రకాలైతే తీసాడనమాట అతను, చూపించే అతను. ఇంకా ఇంకొకడు ఉన్నాడు కదా బుడ్డగాడు, రోహిత్ గాడు, వాడికైతే బాగానే సెట్ అయిపోయింది. ఇక్కడ ఏమంటున్నానంటే మా చిన్నోడిని, చిన్నోడు ఇది నువ్వు వేసుకో చిన్నోడు బాగుంటుంది నీకు అనేసి అని అంటున్నాను. చిచ్చిచ్చి చిచ్చిచి నాకొద్దు, చిచ్చిచి నాకొద్దు అంటున్నాడు. అంటే ఆడపిల్లల బట్టలే ఇవే అనేసి అని వాడికి తెలిసిందనమాట. అందుకనేసి నాకొద్దు నాకొద్దు చీ నాకొద్దు చీ అంటున్నాడు. ఇంక సర్లే అనేసి నేనైతే పక్కన పెట్టేశాను అవి.
వేసుకుంటావా? గెంటారు. ఇదిగో
అది బాగానే ఇదా?
ఎలా కుట్టుబాలేదు చేసుకున్నాను చౌకలాడి. చిన్నది ఇది బాగుందా?
ఓపెన్ చేద్దాం.
ఏ పట్టుకోలేదా?
నెట్ అయిపోయినా పర్లేదు.
చిన్నది ఉండు. అది ఎలా పట్టుకో, ఇంకోటి ఇస్తారు అలా పట్టుకో. అది ఆడి మీద పెట్టండి అలాగా. అది
కళ్ళు మూసేయి. అది.
ఒరే ఒరే పోయిలేకపోతున్నాడు. చూడు అంత బాగాలేదు. వద్దులే ఇచ్చేయాలి.
ఇంకా షాపింగ్స్లో అయితే ఇలాగ ఈ విషయం మీకు అవుతుందో లేదో చెప్పండి. మనం ఎన్ని చూసినా కూడా మనకి ఫస్ట్ ఒక మూడు చూస్తాం కదా, స్టార్టింగ్ త్రీ చూస్తాం కదా, చూసిన మూడాట్లో ఏదో ఒకటి లాస్ట్గా అవే తీసుకుంటాం మనము. ఇంకా మధ్యలో ఇంకా చాలా చాలా వెతుకుతాము, చాలా వెరైటీస్ చూస్తాము, చాలా వెతుకుతాము, కానీ ఫస్ట్ చూసినవే నచ్చుతాయి. ఇలా ఈ ఎక్స్పీరియన్స్ మీకు అయిందా లేదా నాకైతే కమెంట్ చేసండి. ఇంతకీ మీకు అర్థమైందా లేదా మేము ఈ షాపింగ్ ఎప్పుడు చేసామని అర్థమైతే కనుక నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా నాకు వీడియోస్ ఏంటంటే ఎడిట్ చేయడానికి లేక ఇప్పుడు తవ్వకాల నుంచి తీసిన వీడియోస్ అన్నీ అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను మీకోసం అనేసి అని. కొంచెం బోర్ కొట్టినా కొంచెం ఎంజాయ్ చేసినా మన ఛానల్కి అయితే ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని చూసిన వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. ఆగండి ఆగండి, ఇదంతా ఎప్పుడు చూస్తున్నారు, ఎప్పుడు తీస్తున్నాను, ఎప్పుడు చేస్తున్నాను అనేది చూస్తున్నారు కదా. అంటే ఎప్పుడు వెళ్ళింది ఇదంటే ఆ రోజే, ఆ షాపింగ్ రోజే మళ్ళీ నేను కొన్ని షాపుల కోసం అనేసి అని కిరాణా కూడా తీసుకున్నాను అనమాట. కొన్ని కిరాణా తీసుకుని ఆ కిరాణా కూడా వేసుకొని ఆ తర్వాత అప్పుడు ఇంటికి అయితే వచ్చాం మేము. ఇదంతా కూడా ఒకే రోజు షాపింగ్ అనమాట. అంత ఓపికగా అయితే చేసాము మేమైతే, మా చిన్నోడితోటి, మా చిన్నోడిని ఎత్తుకొని అంత ఓపికగా చేసామన్నమాట. Thanks for watching, bye bye. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. బాయ్.